మీకు మా మేము మా ఫ్రెండ్స్ కానీ నేను కానీ హార్డ్ కోర్ ఫ్యాన్. అంటే మీ పాటలకు కానీ మీ యాక్షన్ కానీ అప్పుడు మీరు చాలా రియలిస్టిక్గా చేసేవాడు. అంటే చాలా కష్టం అది. అంటే ఇప్పుడు మేము నా- నాకు అప్పుడు తెలియలే, అప్పుడు మేము ఎంజాయ్ చేసాం స్క్రీన్కి వెళ్ళి థియేటర్కి అరే బా ఏం కొట్టాడు భలే కొట్టాడు అని చెప్పి ఎంజాయ్ చేసేవాడు. బట్ నేను మూవీస్లోకి వచ్చిన తర్వాత అది ఎంత టఫ్ తెలిసింది. సో మీకు ఈ సినిమా ప్రాసెస్ కష్టం, మీరు ఈ సినిమా చేస్తున్నప్పుడు మీకు కష్టం అనిపిస్తుందా, ఇష్టంగా చేశారు?
పిచ్చి ఇష్టంతో చేశాను. అండ్ అంటే మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఒక పనిని ఒక తల్లిని ఎలా గౌరవించి చేస్తారో నేను ఫస్ట్ నుంచి ఈ మూవీ కానీ సినిమాని ఎప్పుడు సినీ అమ్మ అంటాను నేను, సో అమ్మలాగే.
సూపర్, మనందరికి గాడ్.
సో ఎస్పెషలీ ఈ మూవీ కూడా నాకు ఇంకా హార్ట్కి, ఎందుకంటే నేను ఓకే నా కంబ్యాక్ ఫిలిం అంటే కంబ్యాక్ ఫిలిం the sense ఈ గ్యాప్ తర్వాత to come back okay so మీరు ఎన్నో స్క్రిప్ట్స్ వచ్చాయి, I was looking forward. And సరే the comeback అంటే నేను ఒకటి ప్లాన్ చేసుకున్నాను, ఆమ్ బ్రహ్మాస్మి, అది బ్యూటిఫుల్ స్క్రిప్ట్, మీరు పాటలు కూడా విన్నారు.
కరెక్ట్ కరెక్ట్, అవునవును, అదిరిపోద్ది అదిరిపోద్ది, అది ఎప్పుడు వచ్చినా అదిరిపోద్ది అదిరిపోద్ది.
అండ్ ఇప్పుడు వచ్చిన అదిరిపోతుంది అది. సో అది సబ్జెక్ట్ అంతా కాలభైరవుడి మీద. అండ్ ఆ కాలభైరవుడి మీద మళ్ళీ అది ప్లాన్ చేసి రెండు సంవత్సరాలు పని చేసి సరే దానికి అది అది పార్కింగ్లోకి వెళ్ళి మళ్ళీ చేద్దాం, దీనికి ఒక రోజు వస్తుంది అనుకొని. అండ్ ఇదంతా అనుకున్నప్పుడు ఇదంతా మనం ప్లాన్ చేసుకుంది దేవుడి ప్లా హెల్ప్తో. అండ్ ఫైనల్గా మనం మనిషిగా ఒకటి ప్లాన్ చేసుకుని ఒకటి అనుకున్నప్పుడు దేవుడు ఎప్పుడో ఒక డిఫరెంట్ ప్లాన్తో వస్తాడు. అండ్ అలాగే దేవుడు ఇలాగ మా సార్ రూపంలో, మా డైరెక్టర్ గారి రూపంలో, ప్రొడ్యూసర్ గారి రూపంలో వచ్చి ఈ ఫిలిం ఇలా కాదు, నీకు అన్నింటికంటే ముందు ఇది కంబ్యాక్, ఇది చేయి, అర్జెంట్గా ఇది రిలీజ్కి వెళ్తున్నావు అని చెప్పి.
అంటే నేను
It's great opportunity for any actor to get such kind of ఎంత వేరియేషన్స్ ఉన్న ఒక క్యారెక్టర్ కానీ ఇది.
కరెక్ట్ కరెక్ట్, నా ఎక్స్ట్రాడనరీ పర్ఫామ్ చేయడానికి చాలా స్కోప్ ఉన్నా
అండ్ నేను కూడా నా కనెక్షన్ ఏంటంటే కాలభైరవుడు, నేను శివుడు భక్తుడిని. అలాగే అప్పుడు ఒక అహం బ్రహ్మాస్మి అప్పుడు ఎక్కువ రీసెర్చ్ చేశాను కాలభైరవుడు గారి ఆయన కథలు, శివుడు కథలు, అంటే ఆ హిస్టారిక్ గురించి టీచర్స్ పెట్టుకొని. సో అది అప్పుడు ఆగింది. బట్ నేచర్ ఎలాగంటే మళ్ళీ అలా తీసుకొచ్చి నా కంబ్యాక్ bhairavam అనే టైటిల్ పెట్టుకొని భైరవుడు భక్తుడిగా మళ్ళీ ఈ సినిమా చేస్తానంటే it's really a blessing. So there are so many emotional connect for me in this film. And director గారితో కూడా, ఆయన డెడికేషన్తో కూడా, ఆయన వ్యక్తిగతానికి నేను నేను ఒక ఒక బ్రదర్ లాగా అయిపోయాను. ఆయన నా సొంత బ్రదర్ లాగా నాకు ఫీలింగ్ వచ్చేసింది. అండ్ దానికి మించి as an actor, as a producer, as a as a technician ఇంతకు ముందుగా చేసి, and I really respect his hard work. And ఎన్నిసార్లు చెప్పినా అది తక్కువే, ముఖస్థుతి కాదు. And really hats off. And really sir, నేను చెప్తున్నాను, మీరు ఎన్నో మూవీస్ ప్రొడ్యూస్ చేశారు, బట్ ఇంత ఎఫిషియెంట్గా, ఇంత ఫాస్ట్గా, ఇంత హార్డ్ వర్కింగ్, ఇంత మూర్ఖంగా పనిచేయడం ఎవరిని చూడలేదు. అది Yeah.
Super super, kudos.
So ఇప్పుడు నువ్వు చెప్పు నీ క్వశ్చన్.